రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేయాలి.
సబ్ కలెక్టర్ గారు అమిత్ నారాయణ గారిని.
రైట్.
Right. Right, right, right.
ఇది 300 కోట్ల ఆస్తిని, ప్రాపర్టీని, 300 కోట్ల ఆస్తిని కాంగ్రెస్ పార్టీ ఈనాడు మనకు అప్పచెప్పింది అనే విషయాన్ని సోయిమర్చి 3 కోట్ల గురించి మాట్లాడుతున్నారు. 300 కోట్లతోటి మనందరికీ ఆనాడు ఏదైతే ఇందిరాగాంధీ కలలు కన్నదో, కూడు గుడ్డ పేద బడుగుల పైన వర్గాల కొరకు ఏదైతే నినాదం పుచ్చుకుందో అదే నినాదంతో ఈనాడు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఇల్లు, అలాగే ఈనాడు సన్న బియ్యం, దొడ్డు బియ్యం తినలేకపోతూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తే అమ్ముకోరు, ఒక అరాచక వ్యక్తుల చేతులకు పోకుండా నిజమైన పేదలకు కడుపు నిండుదనే ఉద్దేశంతో ఇంత కష్టమైన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇంత కడుపు కాల్చుకొని కూడా రేవంత్ రెడ్డి గారు ఎన్నో వ్యయస ప్రయాసల కోర్సు కూడా మా పేద ప్రజల కొరకు ఆనాడు ఇందిరాగాంధీ నినాదం, కాంగ్రెస్ పార్టీ నినాదాన్ని బలపరుస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి కడుపు నింపాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకాన్ని తీసుకొచ్చున్నారు. ఇట్లాగా అనేక పథకాలు ఆనాడు ప్రభుత్వం వాదాన్నే వాళ్ళ పార్టీలోంచి తీసేసుకున్న విషయాన్ని మనందరం కూడా గ్రహించాల్సిన మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. అటువంటి మనం ఉన్న పరిస్థితుల్లో ఈనాడు వేదికపై ఉన్న నాయకులకి కాంగ్రెస్ పార్టీ ఇప్పించిపోతే దాని తర్వాత 7 లక్షల కోట్ల అప్పులు చేసినప్పుడు కూడా ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ప్రజల నోట్లో మట్టి కొట్టినారు కానీ కనీసంగా అభివృద్ధి చేసిన పాపాన పోలేదనే విషయాన్ని మీ అందరూ గుర్తు చేస్తూ, మాకు అన్ని కాలనీల కంటే సగం MIRYALAGUDAకు ఎంత అభివృద్ధి అవసరమవుతుందో, ఎంత నిధులు అవసరమవుతాయో మా ఇందిరమ్మ కాలనీకి అంత నిధులు అవసరమవుతాయి. ఎందుకంటే ఒక కాలనీలో ఒక్కొక్క వాడికి పోతే అర కిలోమీటరు, పావు కిలోమీటరు ఉంటుంది. కానీ సుమారుగా ఇందిరమ్మ కాలనీలో 6వ వార్డులో దగ్గర దగ్గర 10 నుంచి 15 కిలోమీటర్ల డ్రైన్లు వేయాల్సి ఉంటుంది, 10 నుంచి 15 కిలోమీటర్ల రోడ్లు వేయాల్సి ఉంటుంది, 10 నుంచి 15 ఒక 5-6 కిలోమీటర్ల వాటర్ పైప్ లైన్స్ వేయాల్సి ఉంటుంది సార్. ఇది చాలా అవసరమైన విషయం. దీని కొరకు రోడ్లు లేక, డ్రైన్ లేక ఇల్లు కట్టుకునే నిరుపేదలు చాలా మంది కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం, దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్ గా చేపట్టవలసిందిగా కోరుతా.
ఉగాది పండుగ రోజు నుంచి ప్రజలందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, శంకర్ నాయక్ గారు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రామ్కి రావడం, సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా అదృష్టమైన రోజు. మన దేశంలో దాదాపు 30 రాష్ట్రాలు ఉన్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ పీడిఎస్ సిస్టమ్ నుంచి సన్న బియ్యం ఇవ్వట్లా. కేవలం ఒకే ఒక రాజ్యం మన తెలంగాణ రాజ్యంలోనే ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. పాతకాలంలో ఏవైతే దొడ్డు బియ్యం అంతా మిస్యూజ్ అయ్యేది, రీసైకిల్ అయ్యేది, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడు ప్రజలే ఏవైతే బియ్యం వాళ్ళకి దొరుకుతుందో వాళ్ళు ఓన్గా కన్స్యూమ్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా మన పీడిఎస్ సిస్టమ్ ఏవైతే ఉందో, డీలర్స్ ఏవైతే ఉన్నారో అందరూ కూడా మన మండలంలో 48,000 రేషన్ కార్డులు ఉంటే మన ప్రజాపాలన గ్రామ సభల్లో, ఇంటింటి కుటుంబ సర్వేలో ప్రజాపాలన దరఖాస్తులు అన్ని కలుపుకొని ఈ కేవలం ఒక నెలలోనే మనం 7,000 రేషన్ కార్డులు ఇచ్చాం. సో 48,000 ఇన్నేళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి ఉంటే కేవలం 2 మంత్స్లో వెరిఫై చేసి మన ఆర్ఐలు, మన ఎంఆర్ఓ గారు 7,000 అప్లికేషన్స్ కొత్త రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు అయిపోయిందని మాత్రం ఎవరు అపోహలు పడద్దు, ఎవరు దురాశ పడద్దు. సో రేషన్ కార్డ్ మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు మీ సేవలను అప్లై చేసుకోవచ్చు, మన తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ అనేది నిరంతరమైన ప్రక్రియ. సో మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా డెఫినెట్గా అది వెరిఫై చేసి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసినాక ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో అందరికీ కూడా రేషన్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో డెఫినెట్గా అందరూ కూడా ఇప్పుడు కూడా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయి ఉంటే వాళ్ళు కూడా ఇమీడియట్గా రేషన్ కార్డు గురించి అప్లై చేసుకుంటే వాళ్ళ దరఖాస్తు కూడా తీసుకొని అది ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో సన్న బియ్యం కూడా అందరూ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. చాలా మంచి ప్రోగ్రామ్ కాబట్టి I thank honourable MLA గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు for coming to this program. Thank you very much.
కాబట్టి ఇందిరమ్మ కాలనీ అంటే ఒక 15 సంవత్సరాల నుంచి మాకు మీకు అనుబంధం ఉన్నది. ప్రతి కార్యక్రమానికి ఇక్కడ వస్తాం, బొడ్రాయి పండుగకు వస్తాం, ముత్యాలమ్మ పండుగకు వస్తాం, వినాయక చవితికి వస్తాం. ప్రతి ఒక్కరు కూడా మా అక్కలు మా చెల్లెలు ఇట్లనే ఆదరిస్తారు. కానీ MIRYALAGUDA ప్రాంతానికి పోతే ఏ వాళ్ళు ఇట్లా ఆదరించరు, వాళ్ళు ఇందిరమ్మ కాలనీ ఆదరిస్తారు. మీ మా అదృష్టం అదే. అక్కడ కూడా తెలవాలి మా ఎమ్మెల్యే గారికి. అక్కడ ఆ రోజు మనం చిట్టు రాసినాం కాబట్టి తెలవాలి. ఆ రోజు కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉన్నది. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో హౌస్ సైట్స్ ఇచ్చి ఇల్లు కట్టించిన దాఖలాలు ఉన్నాయి. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు హౌస్ సైట్ కొని లేదు, ఒక ఇల్లు కట్టింది.
మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మనం ప్రముఖులందరూ, మన మంత్రులందరూ కూడా ఇవాళ నాడు చేసిన వాగ్దానాలు ఏవి ఉన్నాయో 6 గ్యారెంటీలతో పాటు సన్న బియ్యం కానివ్వండి, రాజీవ్ యువకిరణాలు కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇలా భారతదేశంలోనే ఇది ప్రతిష్టాత్మకమైన ఒక ప్రోగ్రామ్. ఇది మీ అందరికీ తెలుసు. ఇలా ఇందాక మన సబ్ కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం లేదు, ఓన్లీ మన తెలంగాణలో ఉన్నది. అది కూడా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన మంత్రి గారు కాబట్టి, మన ప్రాంతంలో అతనికి అమితమైన ప్రేమ ఉంటుంది కాబట్టి ఇతను ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి మనందరం హర్షించాలి, ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే మన పార్టీ, బడుగుల పార్టీ, పేదల పార్టీ. నాటి నుంచి నేటి వరకు చూడండి మీరు, ఇందిరాగాంధీ ఇప్పటిదాకా 20 సూత్రాల పథకం పెట్టి రాజభరణం రద్దు చేసి, బ్యాంకులు జాతీయకరణ చేసి, సీలింగ్ యాక్ట్ పెట్టి, గరీబ్ హఠావ్ అని చెప్పేసి 20 సూత్రాల పథకం పెట్టి ఇవాళ ఆనాడు ఇందిరాగాంధీ చేసిన పనికి ఇవాళ మనందరం ఇలా బ్యాంకుల దగ్గర పోతా ఉన్నాం, స్వేచ్ఛగా ఉన్నాము, స్వేచ్ఛగా ఉంటున్నాం. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెట్టి ఇవాళ మీ అందరికి సెల్ ఫోన్స్, why phones ప్రతి ఒక్కరూ కూడా ఇలా చాలా దగ్గరగా ఉన్నాం. కాబట్టి మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ.
తిరుపతి పోయించిన తర్వాత చేద్దాం అనుకున్నాం. కొద్దిగా సమయానుకూలంగా ఆగి దాని నిర్ణయాన్ని వేరే రూట్లో మార్చాలనే ఉద్దేశంతోనే అతి త్వరలోనే ఆ నిర్ణయాలు కూడా ప్రకటిస్తున్నాం. ఎప్పటికైనా సార్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, కానీ లీడర్లలో ఐక్యత తగ్గిందనేది నా యొక్క అభిమానం. అందుకనే లీడర్లకు ఒకటే చెప్తున్నాను నేను, ఇవాటి నుంచి కాంగ్రెస్ పార్టీ పిలుపు కానీ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి పిలుపు కానీ అందరు కనుక హాజరు కాకపోతే హాజరు పట్టి కూడా పెడతాం మేము. ఇక్కడి నుంచి సంతకం పెట్టాల్సిందే ఆఫీస్కి వచ్చి, పార్టీ ఆఫీస్ కావచ్చు, క్యాంప్ ఆఫీస్ కావచ్చు, సంతకం పెట్టాల్సిందే. ఎన్ని కార్యక్రమాలు అయినా చూస్తాం. వాళ్ళు ఆ కార్యక్రమాలు రాకపోతే మటుకు వాళ్ళు వికిపీడియాలో కూడా పెట్టేస్తాం మేము. వాళ్ళకి టికెట్ ఇచ్చే ప్రశ్న కూడా లేదు. సన్న బియ్యాన్ని స్వాగతిస్తూ మనం ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్న రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అలాగే మన పౌరశాఖల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు పేద ప్రజల దగ్గరికి తీసుకెళ్లే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you.